బ్రేకింగ్ చూస్తున్నాం. A P deputy speaker Raghurama Krishnam Raju custodial torture కేసులో గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి విచారణకు హాజరయ్యారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రభావతిని విచారిస్తున్నారు. రఘురామపై కస్టోడియల్ టార్చర్ కేసులో మెడికల్ రిపోర్ట్ ప్రభావతి మార్చారని ఆమెపై అభియోగం ఉంది. దీనిపై విచారించేందుకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేయడంతో ప్రభావతి అజ్ఞాతంలోకి వెళ్లారు. దీంతో లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఎస్పీ దామోదర్. అయితే అరెస్ట్ కాకుండా సుప్రీంకోర్టులో ఆరు వారాల పాటు ఊరట పొందిన ప్రభావతి ఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. కస్టోడియల్ టార్చర్ కేసులో ఇప్పటికే సిఐడి మాజీ ఏఎస్పీ విజయపాల్, కామేపల్లి తులసిబాబు అరెస్ట్ అయ్యారు. raghurama Krishnam raju custodial torture కేసులో ప్రభావతి విచారణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ సుధాకర్, సుప్రీంకోర్టు దగ్గర హాజరు కాకుండా కొన్ని రోజులు ఊరట పొందిన ప్రభావతి ఈ రోజు విచారణకు హాజరయ్యారు. ఈ విచారణకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి Sudhakar?
Yes Pavan, triple R custodial torture కేసులో ఐదవ నిందితురాలుగా ఉన్న గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ ప్రభావతి పన్నెండు గంటల నలభై నిమిషాల సమయంలో ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఏదైతే లంచ్ బ్రేక్ అనంతరం ఆ రెండు గంటల తర్వాత ప్రభావతిని ఏదైతే విచారణ అధికారిగా ఉన్న ప్రకాశం జిల్లా ఎస్పీ ఈ కేసు పై విచారణ చేయనున్నారు. అయితే ఆ ప్రధానంగా ఏదైతే రఘురామకృష్ణరాజు custodial torture కేసులో ఏదైతే ప్రభావతి ఇప్పటికే ఐదవ నిందితురాలుగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ custodial torture కేసుకు సంబంధించి ఏదైతే ట్రిపుల్ ఆర్ మెడికల్ రిపోర్ట్ లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ఆ ఏదైతే ప్రభావతి మాత్రం ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఎస్పీ దామోదర్ నోటీసులు జారీ చేయడంతో అజ్ఞాతంలో ఉన్న ప్రభావతి మాత్రం ఈ రోజు విచారణకు హాజరైంది. ప్రస్తుతం అయితే ఏదైతే విచా అయితే విచారణ నేపథ్యంలో ఆ ప్రభావతి బయట ఏదైనా ఇతర ఇతర దేశాలకు వెళ్లకుండా ఇప్పటికే ఆ సంబంధించి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. అయితే ప్రభావతి మాత్రం తను అరెస్ట్ చేయకుండా ఉండేలా ఇప్పటికే హైకోర్టు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి హైకోర్టుకు వెళ్ళగా కోర్టు మాత్రం బెయిల్ ఇచ్చేందుకు మాత్రం నిరాకరించింది. దీంతో సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కేసు విచారణ నేపథ్యంలో తనను అరెస్ట్ చేయకుండా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో అయితే ఆరు నెలలు ఆరు వారాల పాటు గడువు ఇచ్చింది. ప్రస్తుతం అయితే ప్రభావతి మాత్రం ఈ రోజు విచారణకు హాజరైంది. రెండు గంటల తర్వాత మాత్రం ప్రస్తుతం ప్రభావతి విచారణ ఎస్పీ దామోదర్ విచారణ చేయనున్నారు. ప్రధానంగా ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఏదైతే విజయపాల్ తో పాటు తులసిబాబును అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ప్రభావతిని మాత్రం ఈ రోజు ఎస్పీ దామోదర్ విచారిస్తున్నారు. ఏదైతే రెండు గంటల తర్వాత సుమారు సాయంత్రం వరకు విచారణ కొనసాగుతుందని మాత్రం ఇటు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎస్పీ కార్యాలయానికి ప్రభావతి చేరుకుంది.
అయితే సుధాకర్, ఈ కేసులో నేరం రుజువు అయితే ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు? అదేవిధంగా ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి విజయ్ పాల్ కావచ్చు, తులసిబాబుని ముగ్గురిని ఏకకాలంలో విచారించే అవకాశం ఉందనుకోవచ్చా భవిష్యత్తులో?
అయితే ట్రిపుల్ ఆర్ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆ, విజయపాల్ ను విచారించి అరెస్ట్ చేశారు. దీంతో పాటు ఆ ఆ సమయంలో గుండెలపై ట్రిపుల్ ఆర్ గుండెలపై కూర్చొని టార్చర్ చేసిన కేసులో తులసిబాబును కూడా అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఈ రెండు ఈ ఇద్దరిని కలిపి కూడా విచారించి అనంతరం తులసిబాబును అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏదైతే మెడికల్ రిపోర్ట్ ను తప్పుగా రాసిన నేపథ్యంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రభావతి కూడా ఈ కేసుకు సంబంధించి విచారణకు ఆ విచారణ జరుగుతుంది. అయితే ప్రస్తుతం అయితే విచారణ జరిగిన అనంతరం ప్రస్తుతం ఏమో సుప్రీంకోర్టు ఆరు వారాలు బెయిల్ తన అరెస్టుకు సంబంధించి ఆరు వారాల పాటు ఆ ఊరటనిచ్చిన నేపథ్యంలో ఈ రోజు విచారణ అనంతరం మళ్ళా ఆ ఈమెకు విచారణ హాజరు కావాలని చెప్పేసి మరోసారి విచారణ కావ హాజరయ్యే అందుకు మాత్రం ఎస్పీ దామోదర్ మాత్రం మరోసారి విచారణకు హాజరు కావాలని కోరుతా కోరతారని ఒక అభి తెలుస్తుంది. మొత్తంగా ఈ రోజు సాయంత్రం ఏదైతే ఏడు గంటల వరకు మాత్రం ఆ ప్రభావతి విచారణ మాత్రం కొనసాగనున్నది.
రైట్ సుధాకర్.